డిస్కషన్ అనేది డయాబెటీస్ రిలేటెడ్. ఇది నాకు చాలా పర్సనల్ సబ్జెక్ట్. సో దీని రిలేటెడ్ నేను డాక్టర్ రాజేంద్ర గారిని పిలిచాను ఈ రోజు.
Hi Vasu, thanks for inviting me.
మా ఫాదర్ కి at the age of twenty five diabetes వచ్చింది. He struggled with diabetes for more than thirty years. Brain లో సమ్ బ్లడ్ రిలేటెడ్ క్లాట్ వచ్చిందని చెప్పారు. దట్టు మనకు ఇప్పుడు యూట్యూబ్ లో కానీ లేదంటే ఇన్స్టాగ్రామ్ లో కానీ ఫేస్బుక్ లో కానీ లాట్ ఆఫ్ మిస్ఇన్ఫర్మేషన్ ఉంది. ఎవరెవరో వచ్చి ఏదేదో చెప్తారు, పొద్దున్నే తాగమని.
చూస్తాము, మెడిసిన్స్ పెడతాము. సింగిల్ టాబ్లెట్ అప్పటి నుంచి డబుల్ కాంబినేషన్ తగ్గకుంటే then triple combination, దానికి ఫుల్ స్టాప్ అనేది ఉండదు. ఇనిషియల్ ఫేజెస్ లో ఉన్నప్పుడే if you can help.
Type one and type two diabetes ఉన్నాయి.
టైప్ వన్ అనేది పిల్లల్లో వస్తుంది. లైఫ్ స్టైల్ సరిగా అంటే there are six pillars: Lack of proper diet, lack of exercise, sleep సరిగా లేదు, లేట్ నైట్ పడుకుంటున్నారు.
Okay.
As emergency physician, our role is to take care of all kinds of emergencies.
Okay.
హాస్పిటల్స్కి వచ్చే దానిలో seventy percent of people major గా వాళ్ళకు బీపీ లేక షుగర్ కాంప్లికేషన్స్ తోనే వస్తారు. Then I felt that యార్, ఇనిషియల్ ఫేజెస్ లోనే మనం రివర్స్ చేస్తే ఇక్కడ వరకు రాదు కదా. My grandmother was diabetic and bypass అయింది తనకు టూ థౌసండ్ టెన్ లో. She passed in two thousand eighteen.
Okay.
Being doctor working in the corporates, I was not able to help.
Okay.
Salads, fruits, nuts, seeds, sprouts
ఇండియాలో ప్రోటీన్ అనేది one of the worst thing. And stress మూలంగా ఎంత వరకు ఛాన్సెస్ ఉన్నాయి డయాబెటీస్ రావడానికి?
అన్ని బాగున్నాయి. When I go deep into it, love failure, breakup అయింది, దానివల్ల డయాబెటీస్ వచ్చింది. ఒక పర్సన్ కి ఐసీయూలో ఉన్నాడు అనుకో, వాళ్ళ బిజినెస్ గురించో వేరే ఇష్యూస్ గురించి ఆలోచిస్తారా?
ఓకే.
అంటే ప్రాబ్లం ఏమంటే, this body so beautifully design, fifty percent damage అయ్యేంత వరకు మనకు సింప్టమ్ కూడా చూపించదు. If you not performing, రెడీగా ఉంటాయి కంపెనీస్ పంపించేయడానికి. రెంట్ కట్టుకోవాలా, కాదు ఈఎంఐలు ఉన్నాయి కాబట్టి నేను పని చేస్తున్నా. బ్యాంక్ లో రెండు కోట్లు ఉంటే
సో జనరల్ గా డైట్ లో ఏం చేంజెస్ చేస్తే మన బ్లడ్ షుగర్ అనేది కంట్రోల్లో ఉంటుంది?
ఒక fifty percent raw natural food ఉందంటే
okay.
they should be prepared for ten lakhs hospital bills in the future. Swiggy, జొమాటోలో order చేసే వాళ్ళు నైన్టీ పర్సెంట్ అన్హెల్తీనే ఆర్డర్ చేస్తారు.
సో నేనైతే డంబెల్స్ అది నేను రికమెండ్ చేయను.
థర్టీ ఫైవ్ లోపు డయాబెటీస్ అని వస్తే ఫస్ట్ క్వశ్చన్ అడిగేది నైట్ షిఫ్ట్ చేశారా?
సో హాయ్ అండి.
హాయ్ వాసు.
ఈ డయాబెటీస్ రిలేటెడ్ మనం ఎప్పుడు కూడా టాబ్లెట్ వేసుకుంటే తగ్గిపోతుంది కాకుండా అసలు డయాబెటీస్ లేకుండా ఎలా చేసుకోవాలనేది డయాబెటిక్ రివర్సల్ లోకి వస్తుంది. సో అది ఎలా చేయొచ్చు ఏంటి అనేది మనం డాక్టర్ గారిని అడిగి తెలుసుకుందాం ఈరోజు. సో దానికి ఏమేమి మెథడ్స్ మనం ఫాలో అయితే మనం డయాబెటీస్ నుంచి కంప్లీట్ గా బయటకు రావచ్చు. సో డాక్టర్ గారు, దీనికి జనరల్ గా type one and type two diabetes ఉంటాయి కదా. సో అసలు టైప్ వన్ అంటే ఏంటి, టైప్ టూ అంటే ఏంటి?
జనరల్ గా టైప్ వన్, టైప్ టూ ఇది మేజర్ గా they are different types of diabetes. అందులో మేజర్ గా చూసేది type one, type two. Type one అనేది పిల్లల్లో వస్తుంది, less than twenty years of age లో ఉంటుంది. వీళ్ళ లోపల ఏమవుతుందంటే ప్యాంక్రియాస్ లో ఉన్న బీటా సెల్స్ ఇన్సులిన్ అనేవి తయారు చేయవు.
ఓకే.
ఈ ఇన్సులిన్ ఏం చేస్తుందంటే, ఇన్సులిన్ యొక్క పని ఏంటి అంటే మన బాడీలో మనం తిన్నాక డైజెషన్ అవుతుంది. డైజెషన్ తర్వాత మనకు రైస్, చపాతి, ఇడ్లీ, దోశ, వడ ఏం తీసుకున్నా కార్బోహైడ్రేట్స్ డైజెషన్ తర్వాత గ్లూకోజ్ లేక షుగర్స్ ఫామ్ అవుతాయి.
ఓకే.
దీన్ని బ్లడ్ నుంచి సెల్ లోపలికి మూవ్ చేయాలి. Our human body is made up of cells, తెలుగులో కణం అంటాం.
Okay.
సో ప్రతి కణం లోపలికి గ్లూకోజ్ పోవాలి, అప్పుడే అది ఎనర్జీగా కన్వర్ట్ అవుతుంది. అది పోవాలంటే ఒక హార్మోన్ కావాలి, అదే ఇన్సులిన్.
ఓకే.
ప్యాంక్రియాస్ అనేది మన బాడీలో ఉన్న ప్యాంక్రియాస్ అనే గ్లాండ్ ఈ ఇన్సులిన్ తయారు చేస్తుంది. ఈ Insulin అనేది బ్లడ్ నుంచి సెల్ లోపలికి గ్లూకోజ్ మూవ్ చేయడానికి హెల్ప్ చేస్తుంది.
Okay. Okay.
Type one డయాబెటీస్లో ఈ ఇన్సులిన్ ప్రొడక్షన్ అనేది ఉండదు.
ఓకే.
ఆ బీటా సెల్స్ ఏవైతే ఇన్సులిన్ తయారు చేస్తావో అవి డ్యామేజ్ అయ్యి ఉంటాయి.
ఓకే.
దానివల్ల వాళ్ళకి ఇన్సులిన్ ప్రొడక్షన్ అనేది ఉండదు. That's why వాళ్ళకి లైఫ్ అంతా కూడా ఇన్సులిన్ ఇంజెక్షన్స్ తీసుకోవాలి.
ఓకే.
దాన్ని ఎవరు రివర్స్ చేయలేరు, ఎందుకంటే బాడీనే ఇన్సులిన్ ప్రొడ్యూస్ చేయట్లేదు కాబట్టి. ఇది type one.
Okay. Okay.
Let us come to type two.
Okay.
Type two twenty five plus ఏజ్లో వస్తుంది జనరల్గా. టైప్ టూ అనేది మన లైఫ్ స్టైల్ సరిగా మనం తెచ్చుకునేది.
ఓకే.
లైఫ్ స్టైల్ సరిగా అంటే there are six pillars: lack of proper diet, lack of exercise, sleep సరిగా లేదు, లేట్ నైట్ పడుకుంటున్నారు, Stress ఉంది, alcohol, soft drinks, emotional issues or relationship issues.
Okay. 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 Okay.
ఈ సిక్స్ ఆస్పెక్ట్స్లో మనం చేసుకునే రాంగ్ చాయిసెస్ are mistakes వల్లనే ఈ టైప్ టూ డయాబెటీస్ వస్తుంది.
ఓకే.
టైప్ వన్ రివర్స్ చేయలేము, బట్ టైప్ టూని మీరు ప్రాపర్ ప్రొఫెషనల్ గైడెన్స్ ప్రకారము లైఫ్ స్టైల్లో చేంజెస్ చేసుకుంటే, diet, exercise, yoga, sleep, stress and all, then you can come out of it and you can reverse and even stop the drugs.
Okay.
That's how we help more than three thousand plus cases to reverse their diabetes and lead a medicine free life.